Hi guys, welcome to our channel Telugu audiostorieswith Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి (ఒక ప్రేమకథ) పార్ట్ 2. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. అన్ని ఏర్పాట్లు చేయండి, ఎంత ఖర్చయినా నేనే భరిస్తాను. డబ్బు కోసం అస్సలు వెనుకాడొద్దు, సరేనా వాణి? ఇంతకీ ఆ అమ్మాయి ఆచూకీ తెలిసినట్టేనా అడిగింది మాధవి ఫోన్లో. అంతలో చైతన్య కిందికి రావడంతో సరే వాణి, ఇక ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసింది. కానీ మనసులో మాత్రం ఆ శివుని కృప వల్ల ఆ అమ్మాయి కనిపిస్తే బాగుండేది అనుకుంటూ, కన్నా రెడీ అయ్యావా ఆఫీస్కి అని అడిగింది. అవునుమా అన్నాడు చైతన్య. సరే పద, టిఫిన్ వడ్డిస్తాను. ఈ చిన్న ఎక్కడున్నాడో ఏమో అనుకుంటుండగా చిన్న వచ్చాడు. అమ్మా టిఫిన్ పెట్టు అని ఇద్దరికి టిఫిన్ వడ్డించి తను వడ్డించుకొని, నానా ఎల్లుండి సోమవారం గుళ్ళో రుద్రాభిషేకం ఉంది. కార్తీక మాసం కదా, ఈ వారం నేను చేస్తున్నాను మీ ఇద్దరి పేర్ల మీద. కాబట్టి ఆ రోజు ఇద్దరూ ఉండాలి గుళ్ళో. ఆ తర్వాత నాకు కుదరదు అంటే నాకు తెలీదు అంటూ ఆర్డర్ వేసింది మాధవి. ఎందుకుమా, నువ్వు చేసేయ్ అన్నాడు చైతన్య. అవునమ్మా, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది అన్నాడు శశి. మీరు చెప్పడం అయిపోయిందా? నేను మిమ్మల్ని పర్మిషన్ అడగడం లేదు, ఆర్డర్ వేస్తున్నా. ఎల్లుండి మార్నింగ్ 6 o'clock వరకు రెడీ అయి నా వెంట వస్తున్నారు, అంతే. ఇంకో మాట మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదు మాధవి. తప్పేలా లేదు అని ముఖాలు చూసుకున్నారు ఇద్దరు. ఆ తర్వాత నవ్వుకొని సరేమా ట్రై చేస్తాం అన్నాడు చైతు. మాధవి విననట్టే చట్నీ వడ్డించనా చిన్న అని అడిగింది సీరియస్గా. చైతు క్యాబిన్లోకి శశి వచ్చి, చైతు ఫ్రీగా ఉన్నావా, కొంచెం మాట్లాడాలి అని అడిగాడు. చెప్పురా అంటూ చూస్తున్న ఫైల్ పక్కన పెట్టాడు చైతన్య. ట్రస్ట్ గురించి చెప్పావు కదా, దాని గురించి చైతు. మన దగ్గరలో ఒక ట్రస్ట్ ఉంది, దాని పేరు సేవా ట్రస్ట్. అక్కడికి వెళ్ళి ఒకసారి చూసొద్దాం. మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ ఎలా ఉండాలి అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. అది చాలా పాత ట్రస్ట్, ఇన్ఫ్యాక్ట్ 10 years నుంచి రెగ్యులర్గా మనం కూడా ఫండ్స్ ఇస్తున్నాం మన కంపెనీ తరఫు నుంచి. ఏమంటావు అని అడిగాడు చైతన్యని శశి. ఒక క్షణం ఆలోచించి, ఓకే, రేపు గుడికి వెళ్ళాలి కదా, ఆ పూజ అయ్యాక చూద్దాం. రేపు పూజకి ఎంత టైం పడుతుందో తెలియదు కదా, అప్పుడే కొంచెం టైం తీసుకొని వెళ్ళి వద్దాం అన్నాడు చైతన్య. ఓకే భయ్యా నేను వస్తాను అంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు శశి. తెల్లవారి లేచి అందరూ గుడికి వెళ్ళారు. అన్ని పూజా కార్యక్రమాలు అనుకున్నట్లుగా జరిగిపోయాయి.
అలాగే గుళ్ళో అన్నదాన ప్రోగ్రాం ఏర్పాటు చేశాడు శశి. చైతన్య ఆర్డర్ మేరకు అన్నీ జరిగిపోతున్నాయి. అందరూ వస్తున్నారు వెళ్తున్నారు అనుకున్నాక మాధవి శశి చేతుకి కూడా తినమని చెప్పింది. చేతు, మమ్మీ ముందు మీ ఫ్రెండ్స్ మీరు తినండి, తర్వాత మేము తింటాం అంటూ వడ్డించడం మొదలుపెట్టారు. మాధవి తన ఫ్రెండ్స్తో అందరూ కలిసి నిదానంగా భోజనం చేస్తూ మాట్లాడుకుంటున్నారు పూజా విశేషాల గురించి. శశి అన్నీ చూసుకొని వచ్చి, చేతు పద మనం కూడా తినేసి ట్రస్ట్కి వెళ్ళాలి కదా అని గుర్తుకు చేశాడు. అవును అంటూ వాళ్ళకి వడ్డించడం అయిపోగానే మనము తిందాం అన్నాడు. ఓకే అంటూ ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు ఇద్దరు అన్నదమ్ములు. అంతలో ఒక ఆవిడ మాధవిని, మాధవి నీకు ఒక్కడే అబ్బాయా అని అడిగింది. దానికి మాధవి, కాదమ్మా నాకు ఇద్దరు కొడుకులు అని చెప్పింది. ఆ మాట వినగానే శశికి ఒక క్షణం మాధవిని చూస్తూ ఉండిపోయాడు. అతని కళ్ళల్లో తడి. అవునా, ఎప్పుడు గుళ్ళో ఒక్క కొడుకే చూశాము అంటూ పక్కన ఉన్న చైతన్యను చూశారు వాళ్ళు. మన హీరో గారు ఎప్పుడు గుడికి రాడు కదా. ఎప్పుడు నా చిన్న కొడుకే నాతో గుడికి వస్తాడు, మా పెద్ద అబ్బాయి ఎప్పుడు రాడు అంది. మరి ఎందుకు రాడు మీ పెద్ద అబ్బాయి అని అడిగింది వాణి. వాడికి అన్నీ వాళ్ళ నాన్న పోలికలు, ఎక్కడి నుంచి మొక్కినా దేవుడే కదా అంటాడు అంటూ నవ్వింది మాధవి. తనతో పాటు అందరూ నవ్వుతారు. కానీ ఆ రోజు నువ్వు గుళ్ళో కళ్ళు తిరిగి పడిపోయి హాస్పిటల్లో ఉన్నప్పుడు మీ పెద్దబ్బాయి చాలా ఏడ్చాడమ్మా అంది పక్క నుంచి పద్మిని. ఒక క్షణం మాధవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శశిని తృప్తిగా చూసుకుంటూ ఎంతైనా నా కొడుకు కదా అనేసింది బయటికి గర్వంగా. ఆ మాట విని ఇద్దరు నవ్వుకున్నారు. అంతలోనే డౌట్ఫుల్గా చైతన్య వైపు చూశారు. అప్పుడు మాధవికి బల్బు వెలిగి ఇద్దరి కొడుకుల్ని చూసుకుంటూ అమ్మో ఇది బయట పెట్టేసింది అనుకుంది మనసులో. Mumbai 9:30 AM regional hospital Thane. చాలా రద్దీగా ఉంది. అప్పుడే డాక్టర్ ఆకాష్ డ్యూటీలోకి వచ్చాడు. వస్తూనే తన క్యాబిన్లోకి వెళ్ళాడు. అతని junior doctor Mahitha, may I come in sir అంది. ఎస్ కమింగ్ డాక్టర్ అన్నాడు ఆకాష్.
Good morning sir, how is journey అని అడిగింది నవ్వుతూ. గుడ్ మహిత, ఇక్కడ అంతా ఎలా ఉంది అని అడిగాడు డాక్టర్ ఆకాష్. ఫైన్ సార్ అంది మహిత. ఓకే, నేను వెళ్లే ముందు ఇచ్చిన అండ్ పేషెంట్ రిజల్ట్ ఏమైనా ఉందా అండ్ ఏమైనా మాట్లాడగలుగుతున్నాడా అని అడిగాడు. లేదు సార్, ఏం రిజల్ట్ లేదు అంది. ఓకే, ఇవాళటి ప్రోగ్రామ్స్ అని అడిగాడు. ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని డైరెక్టర్ సార్ ఇన్ఫార్మ్ చేయమన్నారు. అలాగే ఇవాళ మీరు చూసొచ్చిన పేషెంట్ రిపోర్ట్స్ ఇవి. And same time afternoon patient రాజన్ని చూడడానికి గీత అని ఒకరు వచ్చారు, మీ అపాయింట్మెంట్ తీసుకున్నారు సార్ అని చెప్పింది. ఓకే షూర్ అంటూ రిపోర్ట్స్ చెక్ చేస్తూ ఉన్నాడు తలెత్తకుండా. ఏ మనిషో ఎప్పుడూ రిపోర్ట్స్ పేషెంట్సే, ఎదుట ఇంత అందమైన అమ్మాయి మాత్రం కనబడదు అనుకుంది మనసులో మహిత. మీరు అంతందంగా ఉన్నారా మిస్ మహిత అని అడిగాడు ఫైల్ నుంచి తలెత్తకుండానే డాక్టర్ ఆకాష్. షాక్ అయిపోయింది. ఆ షాక్తో తడబడుతూ నేను ఇప్పుడు ఏమీ మాట్లాడలేదు సార్ అంది. అవునా, ఓకే you can go అన్నాడు. బతుకు జీవుడా అనుకుంటూ బయటపడింది మహిత. ఆకాష్ పేరు మోసిన సైకియాట్రిస్ట్. ఒక గంట ఒక వ్యక్తితో మాట్లాడితే అతను ఎలాంటివాడు, అతని మెంటాలిటీ ఏంటి, అతని ఆలోచనలు నెక్స్ట్ కాసేపట్లో ఎలా సాగుతాయి అనేటివి వివరంగా చెప్తాడు. అందుకే పెద్ద పెద్ద క్రైమ్ కేసుల్లో కూడా నిందితుల మనస్తత్వాన్ని అంచనా వేయడానికి ఇతని సహాయం తీసుకుంటుంది డిపార్ట్మెంట్. ముంబై సిటీలోనే కాదు, ఇండియాలో టాప్ 10 డాక్టర్స్లో ఇతను ఒకడు. చిన్న వయసులోనే ఇంత పెద్ద పేరు సంపాదించడం చిన్న విషయం కాదు. అప్పుడప్పుడు ఫారెన్కి కూడా వెళ్ళొస్తుంటాడు. పెద్ద పెద్ద హాస్పిటల్స్లో పేషెంట్స్ కోసం ఇతన్ని కన్సల్ట్ చేస్తారు. లాస్ట్ 10 డేస్ సింగపూర్కి వెళ్ళి ఇవాళే వచ్చాడు డాక్టర్ ఆకాష్. చేతు చాలా కోపంగా ఉన్నాడు. మాధవి కళ్ళు తిరిగి పడిపోయిందన్న విషయం తెలిసినప్పటి నుంచి. కార్లో కూడా అసలు ఏమీ మాట్లాడలేదు ఇద్దరితో. రాగానే తన రూంలోకి వెళ్ళిపోయాడు కోపంగా. దాంతో కింద బిక్కు బిక్కుమంటూ వెయిట్ చేస్తున్నారు ఇద్దరు. చైతన్య కాసేపటికి కిందికి వచ్చి చైర్లో కూర్చొని చేతులు కట్టుకొని సీరియస్గా అడిగాడు, అసలు గుడిలో ఏం జరిగింది అని.
నాన్న, అది నువ్వు బిజినెస్ ట్రిప్కి వెళ్ళినప్పుడు ఒకరోజు గుడికి వెళ్ళాను. అక్కడ కొంచెం కళ్ళు తిరిగినట్టయి పడిపోయాను. ఒక అమ్మాయి టైంకి హాస్పిటల్కి తీసుకెళ్ళింది చెప్పింది భయపడుతూనే మాధవి. మరి నాకెందుకు చెప్పలేదు అన్నాడు. అంటూనే, అంటే నాకు చెప్పకూడదని అనుకున్నారా? సరే మీతో తర్వాత మాట్లాడతా. నువ్వేం చేస్తున్నావురా మాకు ఇదంతా జరుగుతుంటే అని అడిగాడు సీరియస్గా శశిని. కాదు భయ్యా, నేను చెప్పేది విను, ఆ తర్వాత నీ ఇష్టం. ఆ రోజు ఎప్పటిలాగే గుడికి తీసుకెళ్లాను అమ్మని. అంతలో నువ్వు కాల్ చేసి ప్రాజెక్ట్ ఫైల్ వెంటనే మెయిల్ చేయమనడంతో నేను అమ్మని గుడి దగ్గర వదిలి ఆఫీస్కి వచ్చేశాను. ఆ టైంలో జరిగింది. లేకపోతే నేను అమ్మని ఒంటరిగా వదిలేస్తానా అని అడిగాడు శశి. చైతన్యకి తెలుసు మా విషయంలో వాడు చాలా కేర్గా ఉంటాడని. అందుకే కాస్త శాంతించాడు శశి విషయంలో. అవును నాన్న, అందులో చిన్న తప్పేమీ లేదు. నేను నీకు చెప్పొద్దని మాట తీసుకున్నాను. వాణ్ణి అనడానికి ఏమీ లేదు. అంతే, గిదే జరిగింది. అయినా నేను 1 అవర్లో రికవరీ అయ్యాను. వెంటనే ఇంటికి వచ్చేశాను. పొద్దున్నే ఏదో అల్పాహారం తీసుకున్నందుకు జరిగిందని డాక్టర్ చెప్పాడు. పెద్ద విషయం కాదు. మరొకసారి ఇలా జరగదు. నీ కోపం చూస్తుంటే భయంగా ఉందిరా అంది భయపడుతూనే మాధవి. కానీ నాకు చాలా బాధగా ఉంది. నీకు ఏదైనా అయితే నేను తట్టుకోలేనుమా. నాకు ఎవరున్నారు మీరు తప్ప అన్నాడు చైతన్య. దానికి మాధవి, నాకు మాత్రం ఎవరున్నారు, నువ్వు చిన్నానే కదా అంది. ఇద్దరిని చెంపకి చెయ్యి పెట్టుకొని మరీ చూస్తూ, మరి నాకు మాత్రం ఎవరున్నారు, PM Modi, CM KCR ఉన్నాడా, మీరే కదా అంటాడు విచిత్రంగా ఫేస్ పెట్టుకుని శశి. ఆ మాట విని తల్లి కొడుకులు ఒకేసారి నవ్వారు. అమ్మయ్య వీడికి కోపం పోయింది అనుకొని దగ్గరికి వచ్చి చెరో చెయ్యి వేసి ఇద్దరిపైన హగ్ చేసుకున్నాడు శశి. ఎలాంటి సిచ్యువేషన్ అయినా కామెడీ చేసేస్తావురా నువ్వు అన్నాడు నవ్వుతూ చైతన్య. తప్పదు భయ్యా, నవ్వుతూ బతకాలి. ఈ టెన్షన్స్ బాధలు ఎప్పుడూ ఉండేవే కదా. కరెక్ట్గా చెప్పాను కదమ్మా అన్నాడు శశి. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు నీకు హెల్ప్ చేసింది అని అడిగాడు చైతన్య. ఏమోరా, అసలు ఆ రోజు ఏమైందంటే నేను పొద్దున్నే గుడికి బయలుదేరాను. ఎందుకో నీరసంగా కూడా అనిపించింది. శశి నాకు కూడా వచ్చాడు. నాకు కొంచెం టైం పడుతుంది, నువ్వు వెళ్ళి రాని చెప్పాను. అయినా వెయిట్ చేస్తాను అన్నాడు. నేనిక లోపలికి వెళ్ళిపోయాను. ఆ తర్వాత వాడికి కాల్ రావడంతో వెళ్ళిపోయాడంట. నేను గుళ్ళో పూజా కార్యక్రమం అయిపోయాక ప్రదక్షిణ చేస్తున్నాను. ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాను.
ఆ తర్వాత గుర్తుకు లేదు. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక అమ్మాయి నా చేయి పట్టుకుని కూర్చుంది. ఇప్పుడు ఎలా ఉంది ఆంటీ అని అడిగింది. నాకు ఏమీ అర్థం కాలేదు. నేను ఎక్కడున్నాను అని అడిగాను ఆ అమ్మాయితో. ఆంటీ మీరు గుళ్ళో కళ్ళు తిరిగి పడిపోతే ఒక ఆంటీ హెల్ప్ తీసుకొని హాస్పిటల్కి తీసుకొచ్చాను. పర్లేదు, డాక్టర్ చెక్ చేశారు. మీరు మార్నింగ్ నుంచి టిఫిన్ చేయలేదంట కదా, అందుకే బీపీ డౌన్ అయిందంట, అందుకే స్పృహ తప్పి పడిపోయారు అని చెప్పింది. టెన్షన్ ఏమీ లేదు, మీ ఫోన్ నుంచి మీ పెద్దబ్బాయికి కాల్ చేశాను, స్టార్ట్ అయి ఉంటారు అని చెప్పింది. శశి రావడానికి టైం పట్టింది అని క్యాంటీన్ నుంచి టిఫిన్ తీసుకొచ్చి నా చేయికి సెలైన్ ఉండడంతో ఆ అమ్మాయి నాకు తినిపించిందిరా. ఆ తర్వాత శశి రావడం, వాడితో పాటు మన స్టాఫ్ ఇంకా ఇంట్లో పనమ్మాయిలు గంగా, చంద్రం రావడంతో ఆ అమ్మాయి పక్కకు జరిగిపోయింది. శశి డాక్టర్ని పిలిచి మాట్లాడడం అంతా హడావిడి అయిపోయింది. నాకు నీరసంగా అనిపించడంతో కళ్ళు మూసుకొని పడుకున్నా. ఆ అమ్మాయి ఎప్పుడు వెళ్ళిపోయిందో చూడలేదురా. కనీసం thanks కూడా చెప్పలేకపోయాను. పేరు కూడా కనుక్కోలేకపోయాను. అదే బాధగా ఉంది అంటుంది మాధవి. ఆ అమ్మాయితో పాటు ఇంకెవరో ఉన్నారన్నావు కదా, ఆమెకేమైనా తెలుసేమో అన్నాడు చైతన్య. అవునరా, పద్మిని ఆంటీ గుళ్ళో ఫ్రెండ్, ఆమెకేమీ తెలియదు అంట. ఆ అమ్మాయి వెళ్ళి మా ఆంటీ పడిపోయింది, కొంచెం హెల్ప్ చేయండి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటే వచ్చి నన్ను చూసి షాక్ అయ్యిందంట. పద్మిని నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి డాక్టర్తో మాట్లాడాక ఆ అమ్మాయి తోడు ఉంది కదా అని ఇంట్లో ఏదో ముఖ్యమైన పని ఉందని వెళ్ళిపోయిందంట. ఆ అమ్మాయి వెళ్ళాక నన్ను డిశ్చార్జ్ చేసే టైంకి మళ్ళీ వచ్చింది పద్మిని. మీ బంధువుల అమ్మాయి ఏది అని నన్ను అడిగింది. ఆ అమ్మాయి మా బంధువుల అమ్మాయి కాదు, ఎవరో నాకు తెలీదు అని చెప్పాను. అప్పటి నుంచి గుడికి వెళ్ళిన ప్రతిసారి ఆ అమ్మాయి గురించి కనుక్కుంటూనే ఉన్నాను. నేను పద్మిని మాత్రమే చూశాం. ఆ అమ్మాయి పోలికలు మాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాం. ఎవరు అడిగినా కనిపించలేదని చెప్తున్నారు. ఇవాళ రుద్రాభిషేకం జరుగుతున్నప్పుడు కూడా ఎంతోమంది అమ్మాయిలు వచ్చారు. అందులో కూడా కనపడలేదు ఆ అమ్మాయి. మన సిటీకి ఎవరింటికైనా గెస్ట్గా వచ్చిందేమో అనిపిస్తుంది. మళ్ళీ కనిపిస్తుందో లేదో అంది బాధగా మాధవి. అబ్బా, అంత బాధపడకు మమ్మీ, మళ్ళీ కనిపిస్తుందిలే అన్నాడు చైతన్య.
తల్లి వైపు చూసి ఆమె కళ్ళల్లో బాధని గమనిస్తూ. కాదు కన్నా, ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. నిజంగా మళ్ళీ కనిపిస్తే నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాను అంది హ్యాపీగా. అమ్మ అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ నీ పెళ్లి దగ్గరికి వచ్చేసింది అన్నాడు శశి కళ్ళెగిరేస్తూ. ఆ మాట వినగానే చైతన్య కూడా నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అంటూ పైకి లేచాడు. అవును మరి, పెళ్ళి అనగానే నిద్రొస్తుంది అంటావు, ఎప్పుడు పెళ్లి విషయం ఎత్తగానే పారిపోతావు నా నుంచి అంటుంది కోపంగా మాధవి. మాధవి మాటలు విననట్టే పైకి మెట్లు ఎక్కుతున్నాడు నెమ్మదిగా చైతన్య. భయ్యా, ట్రస్ట్కైనా వెళ్దామా ఇవాళ? వెళ్దామని చెప్పావు కదా అని అరిచాడు శశి. పోరా, నా మూడ్ పాడైపోయింది, ఇంకెప్పుడైనా పెట్టుకుందాం ఆ ప్రోగ్రాం అన్నాడు చైతన్య. ఎందుకు నాన్న పాడైంది? నేను కళ్ళు తిరిగి పడిపోయిన విషయం తెలిసినందుక లేక పెళ్లి విషయం ఎత్తినందుక? చాలా సీరియస్గా అడిగింది మాధవి. రెండూ కాదు, ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది అన్నావు కదా, అందుకే నా మూడు పాడైపోయింది అని నవ్వుకుంటూ పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళిపోయాడు చైతన్య. ఇద్దరు ముఖాలు చూసుకొని నవ్వుకున్నారు. అందుకే నాకు పెళ్లి చేసేయమ్మా, ఆ తర్వాత భయ్యాకి చెయ్యి అన్నాడు శశి. నీకే ముందు చేసేదాన్ని, నీ పేరు పైన ఒక సంవత్సరం దాకా పెళ్ళిళ్ళు లేవంట. అంత లోపల వానికి ఏ అమ్మాయి అయినా నచ్చితే ఇద్దరికి ఒకేసారి చేసేస్తాను, నా పని కూడా అయిపోతుంది అంటుంది మాధవి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.